రామలక్ష్మి ఏడుస్తూ వచ్చి ప్రశాంత్ పక్కన పీటల మీద కూర్చుంటుంది. ఇక పంతులు గారు ఇద్దరి చేత పూజ జరిపిస్తారు. తర్వాత చారు మండపం దగ్గర నిలబడి పూజ కావాల్సినవన్నీ కూడా అందిస్తూ ఉంటుంది. ఇక బంటి రామలక్ష్మికి ప్రశాంత్కి మధ్య అడ్డుతెర పట్టుకుంటాడు. రఘురాం శివరాంని కన్యాదానం చేయమని చెప్పడంతో శివరాం ప్రశాంత్ కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తాడు. పంతులు గారు ఇప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు కూడా జీలకర్ర బెల్లం తల మీద పెట్టుకోండి అని చెప్పి అంటూ ఉంటే ముందుగా ప్రశాంత్ ఆనందంగా రామలక్ష్మి తల మీద జీలకర్ర బెల్లం పెడతాడు. ఇక రామలక్ష్మి కూడా ఏడుస్తూనే ప్రశాంత్ తల మీద జీలకర్ర బెల్లం పెడుతుంది. ఇక అందరూ కూడా అక్షింతలు వేస్తూ ఉంటారు. మరి రానున్న ఎపిసోడ్లో రామలక్ష్మి మెడలో తాళి ఎవరు కట్టబోతున్నారు? ప్రశాంత్ కడతాడా, శౌర్య కడతాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.